మోడర్న్ డే టెస్ట్ క్రికెట్ను బతికించామని ఇంగ్లాండ్ సగర్వంగా చెప్పుకునే ఆట తీరే బాజ్ బాల్. పరిస్థితులకు తలొగ్గకుండా ఎక్కడైనా ఎలాంటి కండిషన్లో అయినా దూకుడు మంత్రాన్ని పాటించడమనే స్ట్రాటజీతో టెస్ట్ క్రికెట్లో ఇంగ్లాండ్ సరికొత్త ఒరవడిని సృష్టించింది. అయితే బాజ్ బాల్ బాబులకే చుక్కలు చూపిస్తున్నారు ఈసారి ఇంగ్లాండ్ టూర్లో మనోళ్లు. ఫస్ట్ ఇన్నింగ్స్ ముగిసేటప్పటికి 6 పరుగుల స్వల్ప ఆధిక్యం పొందిన భారత్ నాలుగో రోజు ఇంగ్లాండ్ బౌలర్లకు మాత్రం చుక్క చుక్కలు చూపించారు. ప్రత్యేకించి mister dependable KL Rahul, Spidey Rishabh పంత్లైతే బాజ్ బాబులకే బాబుల్లా ఆడారు. రాహుల్ గోడలా పాతుకుపోయి సెంచరీ బాదితే వరదా వాడిని ఆపు అన్న ఆగని పంతుబాబు మాత్రం రెండో ఇన్నింగ్స్లోనూ సెంచరీ బాదేసి టెస్టుల్లో తనెంత ప్రమాదకరమైన ఆటగాడినో మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. 140 బాల్స్లో 15 ఫోర్లు 3 సిక్సర్లతో వన్డే తరహా ఇన్నింగ్స్ ఆడిన పంత్ 118 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈరోజు లాస్ట్ సెషన్ సగం వరకు భారత్ ఆడి డిక్లేర్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంగ్లాండ్కు 400 పైన టార్గెట్ ఇస్తే ఈరోజు లాస్ట్ సెషన్లో మిగిలిన భాగం, రేపు రోజంతా ఇంగ్లాండ్ ఎలా నిలబడుతుంది అనే దాన్ని బట్టి ఈ టెస్ట్లో జయ అపజయాలు ఆధారపడతాయి. ఈరోజు భారత్ ఆడిన తీరు చూస్తుంటే టెస్టులో మాత్రం ఫలితం రాబట్టాలి అనే కృత నిశ్చయంతో టీమిండియా ఖచ్చితంగా ప్లాన్ చేస్తోందని అయితే అర్థమవుతోంది.